Hello hi, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Thulvika. ఈ రోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటంటే, అండ్ ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు.
Thulvika పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట భోగిపళ్ళు పోయడం. సో ఆ థింగ్స్ అవన్నీ కొన్ని తీసుకోవాలని భోగి ముందు రోజు ఇలా బయటకు వెళ్ళాను. కొన్ని ఫ్లవర్స్, చెరుకు ముక్కలు, చాక్లెట్స్ ఉంటాయి కదా, అవన్నీ వస్తువులు తీసుకోవడానికి వెళ్ళాను. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఇయర్ తుల్వికకు అమ్మవారు వచ్చింది, సో అందుకు భోగిపళ్ళు వేయలేదు. సెకండ్ ఇయర్ కొన్ని కొన్ని సందర్భాల వల్ల లైక్ సెకండ్ ఇయర్ కూడా అవ్వలేదు. అండ్ ఫైనలీ ఇది థర్డ్ ఇయర్ అనమాట. ఇప్పుడు కూడా చేస్తానా చేయనా అనే అంటే ఒక టెన్షన్, అవుతుందో అవ్వదో అని వేసినంత వరకు ఎవరికి చెప్పలేదు భోగిపళ్ళు వేస్తున్నానని. ఫైనలీ భోగిపళ్ళు టైం వచ్చేసింది అనమాట. సో ఆ భోగి ముందు రోజు కొన్ని కొన్ని థింగ్స్ అవన్నీ తీసుకోవడానికి అయితే బయటకు వెళ్ళాను. ఇక్కడ యాక్చువల్గా అయితే నేను లైవ్ వీడియో చేశాను, డైరెక్ట్గా వాయిస్తోనే చేశాను. మన దగ్గర ఒక ప్రాపర్గా ఒక మైక్ కానీ అలాంటివి ఏమీ లేవు. అందువల్ల బ్యాక్గ్రౌండ్ చాలా నాయిస్ వచ్చేసింది. ఆ నాయిస్కి ఆ వీడియో పెడితే మీరందరూ చిరాకు పడి స్టార్టింగ్లోనే వీడియో ఆపేస్తారేమో అని భయపడి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇది భోగి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి తులుకకి చేదు కోసం ప్రిపేర్ చేయడానికి లేచాను. యాక్చువల్గా ఏంటంటే 3కి లేచాను. భోగి మంట స్టార్ట్ చేయలేదు. మంట స్టార్ట్ చేయలేదు కదా అని మళ్ళీ పడుకొని మళ్ళీ 3:30కి లేచాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే భోగి మంట దగ్గర నీళ్ళు మరిగిన నీళ్ళతో పిల్లలకి స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. సో that's why భోగి మంట పెట్టగానే భోగి మంట దగ్గర నీళ్ళు పెట్టేసి వచ్చేసి చేదు నూరడానికి వెళ్ళాను. యాక్చువల్గా ఇక్కడ చేదుకి ఏంటంటే నూరుతున్నాను అవన్నీ చూపిస్తున్నాను. కాకరకాయ, ఎండుపిక్క, ఉసిరిపిక్క లైక్ ఏమో ఉంటాయి అన్నమాట కొన్ని, అవన్నీ <clears throat> జీలకర్ర అక్కడ చూపిస్తున్నాను కదా, అవన్నీ ప్రిపేర్ చేసుకొని చేదు నూరేసాను. వేడి నీళ్ళు అయితే పెట్టేశాను తుల్వికాకి. ఇక్కడ ఈ నీళ్ళతోనే తుల్వికాకి స్నానం చేయించాను భోగి రోజు. తుల్విక ఏంటంటే లెగుస్తుంది బాగానే, పర్లేదు లేపిన వెంటనే. ఇక్కడ ఇది చేదు. యాక్చువల్గా చేదు ఎప్పుడు పట్టినా తుల్వికాకి ఫీవర్ వచ్చేస్తుంది. చాలా తక్కువగా పడతాం అనమాట చేదు. నెలకు ఒకసారి చేదు పట్టడం చాలా కష్టం. ఇక్కడ తుల్వికానే నిద్రలేపి తీసుకొస్తాను. స్టార్టింగ్ ఏంటంటే తుల్వికాకి ఫుల్ ఫ్లెక్స్డ్గా నిద్ర తీరిపోయింది అనుకోండి, లేపిన వెంటనే లెగుస్తుంది. దానికి నిద్ర సరిపోతే కొద్దిగా కష్టం అనమాట లెగడం. సో అలా ఫైనల్లీ నిద్ర లేపి దేవుడి మొదలు అయితే కన్ఫామ్గా దండం పెట్టేస్తాను ఎవ్రీడే. దక్షిణామూర్తి అష్టకం ఉంటుంది కదా, అది మీ పిల్లల చేతన్నా చెప్పించండి, చాలా మంచిదంటారు. సో గురువే సర్వలోకానాం విషజే భవ రోగినాం నిధిగే సర్వ విద్యానాం దక్షిణామూర్తి నమః. ఈ మంత్రం అయితే తుల్వికాకు వచ్చు, కానీ డైలీ ఒకసారన్నా దాని చేత చెప్పిస్తాను. మోస్ట్లీ లక్షవారం పూట చెప్పిస్తే ఇంకా మంచిది. తప్పకుండా మీ పిల్లలతో కూడా చెప్పించండి. సో నలుగు పెట్టి స్నానం చేయించాను, చేదు కూడా పట్టేసి. ఇక్కడ హ్యాపీ భోగి చెప్పింది. అండ్ ఇవి పిడకలు అనమాట. 15 రోజుల ముందే తుల్విక వాళ్ళ తాతమ్మ అనమాట ఆవిడ చేశారు. లైక్ భోగి పిడకలు అంటారు వీటిని, ఆవు పేడతో చేస్తారు. చేసి ఎండలో పెట్టారనమాట. ఎండలో పెట్టిన తర్వాత అవి తీసుకొచ్చేసి ఎండిన తర్వాత భోగి రోజు ఎర్లీ మార్నింగ్ తుల్విక స్నానం చేసి భోగి మంట దగ్గర తీసుకెళ్ళాను. ఇలా తాళ్ళ కూర్చాను అనమాట. 9 పిడకలు పెట్టాను. యాక్చువల్గా అయితే ఫుల్ మొత్తం పెట్టేయచ్చు, కాకపోతే అప్పటికే టైం అయిపోతుంది, తుల్విక నిద్ర కోసం చిరాకు పడిపోతుంది. సో that's why okay అనేసి భోగి పిడకలను తెచ్చి దాంట్లో కూర్చేసి ఇచ్చేసాను మామకి. ఇలా 3 సార్లు వేసి తీసిందనమాట. తుల్విక కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. ఇది ఫస్ట్ టైం యాక్చువల్గా తుల్విక కూడా. సో ఏంటిది అని అనుకుంటుంది. అలాగా 2-3 సార్లు వేసి తీసి ఫైనల్గా థర్డ్ టైం తీసేసిన వెంటనే ఒకసారి దిష్టి తీసి భోగిమంటలో వేసిందనమాట. అలా తీసి భోగి పిడకలు మెడలే వేసి తీసి దిష్టి తీసి మంటలో వేయడం వల్ల దోషాలు ఏమన్నా ఉంటే పోతాయంట పిల్లలకి, అందుకోసమే ఇలా చేశారు అమ్మమ్మ. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా భోగి మంట నుంచి లైక్ ఎలా దిష్టి తీస్తుందో, ఎలా భోగి మంటలో వేస్తుందో. అండ్ భోగి రోజు అయితే ఎర్లీ మార్నింగ్ మాకు ఇలా జరిగింది. నేను కూడా భోగి దగ్గర మరిగిన నీళ్ళే వేసుకున్నాను. మోస్ట్లీ మా స్ట్రీట్లో అందరూ పెట్టుకుంటారు మంట దగ్గర వేడి నీళ్ళు. ఇక్కడ తులుకకి దండం పెట్టుకోమంటే పెట్టుకుంటుంది. అండ్ ఇది ఆఫ్టర్నూన్ 3 o'clockకి స్మాల్గా డెకరేషన్ చేశాను. ఏదేదో చేసేయాలనుకున్నాను డెకరేషన్కి, అసలు ఏం సెట్ కాలేదు. ఏదో చేద్దాంలే అన్న స్టేజ్కి వచ్చేసింది. ఎర్లీ మార్నింగే లేచాను 3-3:30కి. ఇంకప్పటి నుంచి నిద్ర లేదు, నీరసంగా ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఏదో ఒక డెకరేషన్ అనుకున్నాను అనమాట, ఒక థీమ్లా చేద్దామని, బట్ అవ్వలేదు. సో మీకు తెలుసు, నాకు తెలుసు నేను డెకరేషన్ బాగా చేయలేదని. అండ్ అఫ్కోర్స్ చేయలేదు, ఏదో ఒక కంగారులో అలా అలా చేశాను. ఎందుకంటే ఆ రోజు I'm not super happy అనమాట, సూపర్ ఎగ్జైటెడ్ అస్సలు లేను. ఎందుకంటే ఏదో చెయ్యాలనుకున్నాను, భోగిపళ్ళు పోసే రోజు ఇవన్నీ చేయాలనుకున్నాను, బట్ అవ్వలేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే తులుకాకి పట్టు గౌను కుట్టించిన విషయం మీకు తెలిసిందే. పట్టు గౌన్ కానీ లెహంగా కానీ ఎలా కుట్టించాను, ఎలా స్టిచ్ చేసుకున్నాను. 599 రూపీస్కి, 550 రూపీస్కి ఒక శారీ తీసి ఒక లెహంగా ఒక ఫ్రాక్ కుట్టించారనమాట. ఆ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వీలైతే చెక్ చేయండి. చాలా బాగా కుట్టారనమాట, చాలా బాగా స్టిచ్ చేశారు. I'm so happy ఆ విషయంలో అయితే, చాలా బాగా స్టిచ్ చేశారు. అట్ the same time తులికాకు కూడా లెహంగా అంటే చాలా ఇష్టం. చిన్నపిల్లలకి ఏంటంటే నేను కూడా ఆ స్టేజ్లో, అంటే తులికా కన్నా కొంచెం పెద్దగా చిన్నపిల్లగా ఉన్నప్పుడు చున్నీ డ్రెస్సులు ఎక్కువ వేసుకోవాలనిపించేది, లాంగ్ హెయిర్ ఉండాలనిపిస్తుంది, చున్నీ ఎక్కువ వేసుకోవాలనిపిస్తుంది. కానీ అవి మన మదర్స్ అస్సలు కొనేవారు కాదు. కానీ ఈ టైంలో నాకు తుల్విక అడిగింది కొన్ని కొన్ని చిన్న చిన్న డ్రీమ్స్ని మనం ఫుల్ఫిల్ చేయడంలో అస్సలు తప్పలేదన్నమాట. తుల్వికకి హాఫ్ సారీ కావాలి, అమ్మా చీర కొనమ్మా ప్లీజ్ అమ్మా. నేనైతే ఆ రోజు చీర కొని ఇచ్చిన వెంటనే లిటరల్లీ నాన్న ఇది నీకోసమే ఈ చీర కొన్నాను అని అంటే Thank you అమ్మా, thank you మమ్మ అని ముద్దులు పెట్టేసి కాళ్ళకు కూడా దండం పెట్టేసింది. అంత ఎగ్జైట్ అయిపోయింది అనమాట. సో అలాగా భోగిపళ్ళు అయితే భోగిపళ్ళు రోజు తుల్వికకైతే ఆ లెహంగా అయితే కుట్టించాను కదా, అదే వేశాను. అందులో చాలా క్యూట్ ఉంది. బట్టలు వేయడం వరకే పిల్లలకి మన వంతు, వేసిన బట్టలు తీయడం అనేది చాలా కష్టం. తుల్వికతో అయితే ఇంకా కష్టం అనమాట. సో ఫస్ట్ అయితే నేనే భోగిపళ్ళు పోస్తున్నాను. అమ్మ కన్నా వెల్ విషర్స్ వాళ్ళు ఉండరు. సో నేనే దాని వెల్ విషర్ ఫస్ట్ ఫస్ట్ అయితే. అండ్ నాకన్నా ఎక్కువ అయితే మా ఆయనే బాగా చూసుకుంటారు. కాకపోతే ఫస్ట్ నా చేతులతో అయితే భోగిపళ్ళు వేసాను తుల్వికకి. కొంతమంది మనల్ని హర్ట్ చేసినా ఎందుకు హర్ట్ చేస్తారు, మనం ఆనందంగా ఉంటే చూడలేని వాళ్ళు సగం హర్ట్ చేస్తారంటే నువ్వంటే ఇష్టం లేని వాళ్ళకి నువ్వు ఎప్పటికీ నచ్చవు. ఆ విషయం అయితే నాకు తెలుసు, బట్ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తారనమాట కొంతమంది. సో భోగి రోజు అయితే I'm not fully happy, but కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చాలా బాధపడ్డాను. But it's okay, just move on అనమాట. Thulvika well విషర్స్తో భోగిపళ్ళు పోయడం అనేది చాలా బాగా జరిగింది. తుల్వికాల తాతమ్మ అండ్ Thulvika ఫేవరెట్ అక్క అందరూ, సో అందరితో భోగిపళ్ళు అయితే పోయించాను. భోగిపళ్ళు పోసేసిన వెంటనే అవన్నీ చాక్లెట్స్ అవన్నీ తీసుకుంటారు కదా పిల్లలందరూ, ఏరుకోవాలి అది అంటారు కదా, అవన్నీ నేను ఒక వీడియోలో చూశాను. అలా ఏరుకోకూడదు, అవి దిష్టికి తీస్తారు కదా అనేసి ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్లో ఒక పంతులు చెప్పారు. సో అందుకే ఎవరి పిల్లల్ని పిల్లలేదు ఏరుకోవడానికి. కొన్ని కొన్ని చాక్లెట్స్ అవన్నీ కూడా పిల్లలకి ఇచ్చేసాను. అండ్ కాయిన్స్ కూడా వేస్తాం కదా భోగి పళ్ళులోని, ఆ కాయిన్స్ ఏం చేశానంటే కొంతమంది గుడి దగ్గర గట్రా ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేసాం ఆ కాయిన్స్. ఆ భోగిపళ్ళు అవన్నీ అయిపోయిన తర్వాత ఆ డెకరేషన్ కానీ ఆ కింద ఇవన్నీ తీసేసి మా ఇంటికి దగ్గరలో ముడిసెల్లో పార్క్ ఉంటుంది అనమాట. సో అక్కడ పట్టుకొని వెళ్ళిపోయి ఆ చెరువులో కలిపేద్దామని వెళ్ళాను. గేట్ క్లోజ్ చేయడం వల్ల రమేష్ ఇలా బయట నుంచి ఇసిరేశారు. సో భోగి రోజు అయితే మా భోగి ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నైట్ కూడా మా భోగిమంట అయితే 3 డేస్ కంటిన్యూగా ఉంది. భోగి సంక్రాంతి రోజు నైట్ వర్షం పడడం వల్ల లైట్గా ఆరిందనమాట. సో తుల్వికని ఎలా రెడీ చేశాను వీడియోలో చూపిస్తున్నాను. కాళ్ళకి చేతులకి కూడా పారాణి పెట్టాను. ఇష్టంగా పెట్టించుకుంటుంది. అలాంటివన్నీ ఆడపిల్ల రెడీ అవ్వమంటే బాగా రెడీ అవుతుంది అనమాట. బాగా రెడీ చేయాలి కానీ నేను ఓపిక తెచ్చుకొని ఇష్టంగా అన్నీ రెడీ అవుతుంది. నేను ఒక వీడియో తీయడం మిస్ చేశాను. భోగి పళ్ళు కలిపాను కదా, ఆ వీడియో తీయడం.
తుల్వికాకి ఇది ఫస్ట్ ఇయర్ అనమాట భోగి పళ్ళు వేయడం. సో చాలా హ్యాపీగా చేసుకోవాలనుకున్నాం. కొన్ని కొన్ని కారణాల వల్ల ఇలా చేసుకున్నాం. I'm not fully happy but I'm satisfied, that's it. Thank you. Say hi Thulvika. అందరికీ భోగి శుభాకాంక్షలు. తుల్వికాకి భోగి పళ్ళు వేయించాం అనమాట. సో ఈ వ్లాగ్ అంతా భోగి మార్నింగ్ నుంచి ఎలా జరిగిందో ఉంటది. సో తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. Stay tune for more updates. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, comment and subscribe to Santoshi vlogs. Hashtag Hashtag Thulvika.